కేపీ గగన్ వాళ్ళ ఇంటికి వచ్చి ఉంటారు. అప్పుడు శారద విడాకుల పేపర్స్ చూపిస్తూ, నా కొడుకు ముందరే అడుగుతున్నాను, ఇదిగో ఈ విడాకుల పేపర్స్ మీద సంతకం చేసేయండి, నాకు విడాకులు ఇచ్చేయండి అని శారద పేపర్స్ని చూపిస్తూ ఉంటుంది. బాధనంతా కూడా గుండెల్లో దిగమింగుకొని అలా అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్ కూడా, మా అమ్మే అడుగుతోంది కదా, ఇంకా ఏంటి అలా చూస్తున్నావు, పెట్టు విడాకుల పేపర్స్ మీద సంతకాలు పెట్టు అని బలవంతంగా కేపీ చేయి పట్టుకొని పెన్ను పట్టించి సంతకం పెట్టు సంతకం పెట్టు అని గగన్ బలవంతం చేస్తూ ఉంటాడు. నేను పెట్టను పెట్టను అని కేపీ ఎంత చెప్తున్నా కూడా వినకుండా గగన్ అలా బలవంతంగా సంతకం పెట్టు సంతకం పెట్టు అని ప్రెజర్ చేస్తూ చేతిని వంచుతూ విడాకుల పేపర్స్ పై పెట్టిస్తూ ఉంటాడు. దాంతో కేపీకి చాలా కోపం వస్తుంది. వెంటనే రేయ్ అంటూ గగన్ చెంప పగలగొడతాడు. ఉన్న పలంగా కేపీ అలా గగన్ చెంప పగలగొట్టడంతో శారద, పూర్ణి చాలా చాలా షాకింగ్గా బాధపడుతూ చూస్తూ ఉంటారు. గగన్ కూడా ఒక్కసారిగా కేపీ వైపు అలాగే చూస్తూ ఉంటాడు. ఇప్పుడు నేను నిన్ను కొట్టాను కదా, తిరిగి నన్ను కొట్టు, కొట్టరా నువ్వు నన్ను తిరిగి కొట్టు అని కేపీ అరుస్తూ నిలదీస్తూ ఉంటాడు. అయితే గగన్ తిరిగి కేపీని కొట్టకుండా మౌనంగా తలదించుకొని ఉంటాడు. తెంచుకుంటే తెగిపోయే బంధాలు కాదురా ఇవి, నువ్వు నన్ను తిరిగి కొట్టమంటే కొట్టటం లేదు అంటే నువ్వు నన్ను తండ్రిగా భావిస్తున్నట్లే కదా, నాకు గౌరవం ఇచ్చి కొట్టటం లేదు. అలాంటిది నేను శారదకి విడాకులు ఎందుకు ఇస్తాను? నేను ఇవ్వను కాక ఇవ్వను. విడాకులు ఇచ్చి శారదతో ఉన్న బంధాన్ని నేను పూర్తిగా తెంచుకోలేను, నా ప్రాణం పైన నేను విడాకులు ఇవ్వను అని కేపీ చెప్తూ ఉంటాడు. దాంతో శారద, పూర్ణి, గగన్ వింటూ ఉంటారు. మరి ఇప్పుడు కూడా గగన్ కేపీకి ఎలా వార్నింగ్ ఇవ్వనున్నాడు? మరి కేపీ విడాకుల పేపర్స్పై సంతకం పెట్టకపోతే ఆటోమేటిక్గా ఈ పెళ్లి చెడిపోతుందా ఆగిపోతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.